అత్యాచారాలు, లైంగిక వేధింపులకు పాల్పడే కామాంధులకు మన దేశంలో తగిన శిక్షలు విధించకపోవచ్చు. కానీ గరుడ పురాణం ప్రకారం అలాంటి కామాంధులకు నరకంలో దారుణమైన శిక్షలు ఉంటాయి. దేశంలో రోజురోజుకి మానవ మృగాల సంఖ్య పెరిగిపోతుంది. అడ్డు అదుపు లేకుండా మహిళలపై పడి తమ పశువాంఛను తీర్చుకుంటున్నారు. కామంతో కళ్ళు మూసుకుపోయి ప్రవర్తిస్తున్నారు. వారికి వావి వరస, చిన్న పెద్ద, ఆడ మగ అన్న తేడాలుండవు. కామవాంఛ తీర్చుకోవడమే లక్ష్యం. అందుకు ఏం చేయడానికైనా వెనకాడడం లేదు. వారి చేతిలో అభం శుభం తెలియని పసికందులు కూడా బలవుతున్నారు. ఎంతో కఠినమైన చట్టాలను తెచ్చామని ప్రభుత్వాలు చెబుతున్నప్పటికీ అవేవీ ఆ రాక్షసులను భయపెట్టడం లేదు. ఫలితంగా దేశంలో రోజురోజుకి అత్యాచారాలు, లైంగిక వేధింపులు పెరుగుతున్నాయే తప్ప తగ్గడం లేదు. అత్యాచారాలు, లైంగిక వేధింపులకు పాల్పడే కామాంధులకు మన దేశంలో తగిన శిక్షలు విధించకపోవచ్చు. కానీ గరుడ పురాణం ప్రకారం అలాంటి కామాంధులకు నరకంలో దారుణమైన శిక్షలు ఉంటాయి. నెంబర్ వన్ పుయోదకం. పురుషులు లేదా మహిళలు ఎవరైనా సరే ఎవరినైనా అత్యాచారం చేసినా, లైంగిక వేధింపులకు గురి చేసినా నరకంలో ఈ శిక్షలు విధిస్తారు. ఒక పెద్ద బావిలో మలం, మూత్రం, శ్లేష్మం, రక్తం నింపి అందులో ఆ వ్యక్తులను పడేస్తారు. ఇక వారు ఎప్పటికీ ఆ బావిలోనే ఉంటారు, బయటకు రాలేరు. నెంబర్ టూ సల్మలి. వివాహేతర సంబంధాలు పెట్టుకునే స్త్రీ పురుషులకు నరకంలో యమభటులు ఈ శిక్షలు విధిస్తారు. బాగా వేడి చేయబడి ఎర్రగా మారిన ఓ ఇనుప వస్తువును కౌగిలించుకొని పాపులు నగ్నంగా నిలబడితే యమభటులు వెనుక మొత్తం కొరడాలతో కొడుతూ శరీరాన్ని పచ్చడి పచ్చడి చేస్తారు. నెంబర్ త్రీ వజ్రకంఠ కసలి. జంతువులతో శృంగారం చేసే వ్యక్తులకు నరకంలో యముడు ఈ శిక్ష విధిస్తాడు. సూదుల వంటి పెద్ద పెద్ద లోహపు వస్తువులకు కట్టేసి ఈ పాపుల శరీరాలను ఛిద్రం చేస్తారు. నెంబర్ ఫోర్ లలాభక్షం. స్త్రీలను కామంతో చూసేవారికి నరకంలో ఈ శిక్షలు విధిస్తారు. కుళ్ళిపోయిన వీర్యంతో నిండిన సముద్రంలో పాపులను పడేసి ఎప్పటికీ అందులోనే ఉంచుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టిన వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలి అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.